ఏ నాటికైనా. కలిసొచ్చిన భాగ్యాన్ని కనులార చూసుకొని, కలిసొచ్చిన భాగ్యాన్ని కనులార చూసుకొని, మాట రాక మూగదై మనసుతో అందిరమ్మని. చూసారా, నోట్లో మాట కూడా రావడం లేదు. కంఠావరోధ రోమాంచ శృభి. ఇంతకాలానికి ఫలించింది, రామ దర్శనం అవుతా ఉంది. ముదుసలైపోయింది. ఇంకా కొన్ని రోజులు రాకపోతే రాలిపోతుంది. ఆ పరిస్థితుల్లో శబరుంది. కనుక మాధవుడు నా ఇంటికి వస్తాడు, నా కృష్ణుడు నా ఇంటికి వస్తాడు. నేను చేసిన భక్తి నాకు తెలుసు, కృష్ణుడికి తెలుసు. నా భక్తి ఎప్పుడు వృధా పోదు. నిరంతరం నా హృదయంలో కృష్ణుడు తప్ప రెండవది ఉండే అవకాశమే లేదు. ముక్కు పచ్చలారని పోపు వయసు నుండి కృష్ణుని యొక్క పాదాన్ని నమ్ముకోనున్నాను. నా ఇంటి దగ్గరికి ఏ రోజైనా వస్తాడు. వచ్చాడు, వచ్చాడు. సుధామా అంటాడు. అటు తిరిగి పూజ చేస్తున్నాడు స్వామికి. సుధామా అంటాడు, ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు ఎన్నో శబ్దాలు విన్నాను కానీ ఇంత మధురమైన శబ్దాన్ని నేను ఎప్పుడు వినలేదు అని అట్లా తిరిగి చూశాడు. ఎవరా అని. భగవద్ దర్శనం. ఇటు చూశాడు, అటు చూశాడు, అంతే. రోజు ఇక్కడ వేస్తూ ఉన్న పూలమాల వేయబోయే సమయానికి సుధామ అన్నాడు. అది బ్యూటీ. ఇంకా వేస్తాడు ఇట్లా చూడండి, ఇలా తీసి ఇలా వేస్తాడు ఇప్పుడు విగ్రహానికి. సుధామ అనగానే ఇట్లా తిరిగి నేరుగా తీసుకెళ్ళి స్వామికి వేసేసాడు. కనుక విగ్రహాల్ని పూజిస్తూ ఉంటే ఒకరోజు దివ్యమంగళ విగ్రహుడే వచ్చాడు. అది బ్యూటీ. అప్పుడు కూర్చొని, నాయన బాగున్నావా, నీ భక్తి బాగా జరుగుతుందే, ఎట్లా ఉండవు, ఇదంతా అడిగిన తర్వాత సుధామ నేను వేరే పని మీద ఇక్కడికి వచ్చానులే నాయన. ఇతనికేమో చాలా డౌట్గా ఉంది. ఎవరికి? బలరాముడికి. ఏ మేమిద్దరం అక్కడే ఉన్నాం కదా, ఇతనికి ఎట్లా తెలుసు, ఎట్లా పట్టుకొచ్చాడు, ఆ ఇల్లు ఎట్లా తెలుసు, తనే తీసుకొని వస్తున్నాడు, ఏంటో విచిత్రం ఉంటున్నాడు బలరాముడు. చూడు సుధామా, నేను ఎప్పుడో వద్దామని అనుకున్నా, టైం రాలేదు, వేరే పనులన్నీ ఉన్నాయి. బలరాముడు చూస్తున్నాడు, ఏం పనులు అయ్యా నీకు, నాకు దొంగతనం చేయలేదు, ఏం పనులు ఉన్నాయి, లేని పని అని మాట్లాడుతున్నావు ఇక్కడ అనుకుంటున్నాడు మనసులో. లేదు టైం రాలేదు నాయన, ఇప్పుడు వచ్చింది టైం, అందుకని వచ్చాను, బాగున్నావు కదా సుధామా. నాయన నీకేం కావాలని అడిగిస్తా.
ఊహించాడా? భక్తి చేశాడే కానీ ఊహించాడా? నమ్మాడు భగవంతుడు అంతే. నీకేం కావాలన్నా ఏమివ్వలేడు, ఏమివ్వలేడు. నాకు మోక్షం కావాలని అడగలేదు. అది బ్యూటీ. బాగానండి. ఎందుకో తెలుసా? మార్నింగ్ క్లాస్ వినేవాళ్ళకి మీకు అందరికీ తెలుసు, మోక్షం ఇచ్చేది కాదు, పుచ్చుకునేది కాదు, అది జ్ఞాన రూపంలో ఉంది కదా. ఇప్పుడు అన్నాడు నమస్కరించి, పరమేశ్వర నీ దర్శనం అయిన తర్వాత కూడా మళ్ళీ కోరికలు కదులుతాయా అని అంటే, కాదు కాదు, నువ్వు చేసిన భక్తికి నేను అనుగ్రహించాలనుకుంటున్నా, అందుకని అడుగుతున్నా. ఏదో ఒకటి కోరుకో ఇస్తానంటే ఏం కోరాడో తెలుసా సుధాముడు? మీ అందరికీ తెలుసు, పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకంటే ఇప్పుడు తెలిసే అవకాశం లేదు, అసలు అవకాశమే లేదనుకోండి, ఆ పరిస్థితులే మారిపోయినాయి. కానీ కాస్త పెద్దవాళ్ళకందరికీ తెలుసు. మొట్టమొదట మనకు ఆ రోజుల్లో వీధి బడుల్లో చెప్పించేవాళ్ళు. మొట్టమొదటే మాస్టర్లు మనకు ఒక పద్యం చెప్పించేవాళ్ళు. ఆ పద్యం మీకు నాలుకల మీద ఉంటుందని నాకు తెలుసు, కానీ అది ఈ సందర్భంలో తెలియకపోయి ఉండొచ్చు మీకు. ఏమన్నాడో తెలుసా?
నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నీయమును నితాంతాపార భూతదయయును తాపస మందార నాకు దయసేయగదే.
ఇది సుధాముడు అడిగింది. హే భగవాన్, నీ భక్తుల సత్సంగ భాగ్యాన్ని నాకు కల్పించు.
నీ పాదకమల సేవయు
వ్యక్తిగతంగా
నీ పాదార్చకులతోడి నీయమును.
ఒంటరిగా ఈ ప్రపంచంలో ఎవరు నడిచి భగవంతుడి దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు కనుక భగవాన్ నీ పాదాలు నమ్ముకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉండారో, భాగవతులు ఎవరైతే ఉండారో వాళ్లతోనే నాకు సత్సంగం ఉండాలి తప్ప ప్రాపంచికమైనటువంటి దరిద్రం నాకు దగ్గరకు రాకుండా ఉండాలి. ఎవ్వరు నాకు తోడైనా సరే ఎప్పుడు కూడాను అధికారాలు పదవులు లెక్క చేయలేదు ఎవరిని. ఎవరు భక్తులో వాళ్ళ వెంట నడిచినటువంటి ఉద్యమం ఇది. అందుకని హే భగవాన్, నీ పదార్చకులతోడి నెయ్యమును నితాంతపార భూతదయయును. ఓన్లీ 3. ఎప్పుడు వ్యక్తిగతంగా నీకు సంబంధించినటువంటి అర్చన, పూజ, ధ్యానం, కీర్తన ఇవే నడుస్తూ ఉండాలి. అవగాహన. రెండోది జ్ఞానం. నీ పాదార్చకులతోటి నెయ్యమును. ఇక నీ ప్రపంచంలో ఎవరితో ఒకరు కలవాలి కనుక ఆ కలిసిన వాళ్ళు ఎవరో వాళ్ళు నీకు సంబంధించిన వాళ్ళు అయి ఉండాలి, నీ బంధువులు అయి ఉండాలి. భూతదయ, అందరి మీద ప్రేమ ఉండేటువంటి పరిస్థితి హృదయంలో ఉండాలి. ఈ మూడు తప్ప నాకేం అవసరం లేదంటే తథాస్తు అని లేవమన్నాడట బలరాముడిని. పోదాం పోదా అని. అయిపోయింది వచ్చిన పని. బలరాముడు ఆలోచిస్తున్నాడు, వచ్చిందేమో ధనుర్యాగానికి, మధ్యలో ఎన్ని నడుస్తున్నాయో చూడండి. దుష్ట శిక్షణ జరుగుతూ ఉంది, శిష్ట రక్షణ జరుగుతూ ఉంది, రెండు జరుగుతుంది. ఈ మధ్యలో ధర్మ సంస్థాపన నడిచిపోతా ఉంది. ఇక కాస్త ముందుకు వచ్చిన తర్వాత కొంత దూరం వస్తే ఇప్పుడు మధుర వీధుల్లో వీళ్ళు నడుస్తూ ఉండారు.
మీరు ఒకసారి మననం చేసుకోవచ్చు. ఇప్పుడు పోతనామాత్యుడు మధుర వీధుల్లో వీళ్ళు నడుస్తున్నారు. వీళ్ళిద్దరు కదులుతూ ఉంటే వెనక గోపబాలురుండ్ల వాళ్ళకి పాపం కొత్త. ఇప్పుడు ప్యాంట్లు వేసుకొని తిరిగేవాళ్ళు పెళ్ళిళ్ళ టైంలో కొన్ని ఇళ్ళల్లో అంటారు పంచి కట్టుకొని, మీరు చూస్తుంటారు పడతా ఉంటాడు ఎంతసేపు తట్టుకొని, ఎందుకంటే ఎప్పుడు అనుభవంలో లేదు కనుక. ఈ పిల్లలకి ఆ సాలె ఇచ్చాడు చూచారా బట్టలు, అవన్నీ చుట్టుకోవడం తెలియక ఏదో గందరగోళంగా చుట్టుకొని నడుస్తున్నారు. వీళ్ళు ఇట్లా పెట్టుకోడు ఒకడు, ఇట్లా ఇట్లా పట్టుకొని ఒకడు. స్వామి మాత్రం బాగా నడిచిపోతూ ఉన్నాడు కూడా, బలరాముడు పోతున్నాడు. వీళ్ళంతా కూడా ఊడిపోయే వాటిని కూడా పట్టుకు ఎత్తుకొని వాటిని ఎట్లా కట్టుకోవాలన్న తెలియక ఆ పంచెల్ని ఎప్పుడు లేదు కదా ఈ విధంగా కట్టుకోవడం, పెద్ద పెద్ద పంచెలు అవన్నీ పట్టుకొని పోతున్నారట. దారిలో అందరూ దృష్టి మెయిన్ రోడ్లోకి వచ్చేసారు, ట్రంక్ రోడ్లో పోతారు. అందరి దృష్టి వీళ్ళిద్దరి మీదనే ఉందట. అందులో ఎక్కువ శాతం స్వామి మీదనే ఉంది. అబ్బాబాబాబా, ఎవరా ఎవరా, ఏమిటా ఈ రూపం ఏమిటా, ఈ రూపం ఏమిటే, ఎంత బ్యూటిఫుల్, ఎంత చూసినా చూడాలనిపిస్తుందో. అప్పుడు పోతనామాత్యుడు ఒకసారి పలికించేశాడు. ఆ పలికించడంలో ఆ లీలలు మన జ్ఞాపకం చేస్తాడు. అక్కడ ఉండే వాళ్ళందరూ అనుకుంటున్నారట, వీడే అదిగో వాడే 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 వాడే. నేను అనడం ఆయన అనడంగా చేస్తాను. నేను ఎందుకంటాను భగవంతుడు నాకు తెలీదా? నేను అన్నాను అనుకోబాకండి, స్వామికి చాలా చనువుగా ఉన్నట్టుంది వీడు వాడు అంటున్నాడు అనుకోబాకండి, సరేనా? ఈ మాట అన్నది బెమ్మర పోతనామాత్యుడు. ఒకవేళ అది అనడం బాగాలేదనుకుంటే అది మీకు వరంగల్కి అట్రిబ్యూట్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడే ఉన్నాడు మీ వరంగల్ వాడే, సరేనా? వరంగల్ వాడే, మీ వరంగల్ ఆయన పుట్టిన మావాడు అని కూడా అందరం అనుకుంటున్నాం, అందరం అనుకుంటున్నాం, ప్రపంచం అంతా అనుకుంటా ఉంది. బెమ్మర పోతన్ని, బెమ్మర పోతన్ని క్లెయిమ్ చేయడం అంటే వరంగల్ని క్లెయిమ్ చేయడం అంటే ఇంకేం లేదు. ఇదంతా వరంగల్ యొక్క వైభవం, సరేనా? కాకతీయ వైభవం నంబర్ 2. ఫస్ట్ వైభవం పోతన వైభవం అంతే. ఎప్పటికీ వరంగల్ పేరు నిలిచేది ఒక్క పోతనామాత్యుడితే అనేది మాత్రం మీరు ఎప్పుడు మర్చిపోవద్దు. అది ఒక్కటే స్టాండ్. వీడటే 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 అదే మనం ఎవరో అనుకున్నాం కదా, వీడటే అదే వీడటే రక్కసి విగత జీవగ చన్ను పాలు ద్రావిన మేటి బలకుండు. వీడటే నందుని వెలదికి జగమెల్ల ముఖమందు చూపిన ముద్దులాడు. పోతన వీడటే మందలో వెన్నలు దొంగిలి దర్పించి మెక్కిన దాపరీడు. ఎన్ని అంటున్నాడు చూడండి పోతన. ఎందుకో తెలుసా? పోతనకు ఆ హక్కు ఉంది, ఎన్నైనా అనగలడు, ఆయన కోసం బ్రతికాడు గనక. వీడటే ఎలయించి వ్రేతల మానంబు సురలాడిన లోక సుందరుండు. వీడు లేకున్న పురమటవీ స్థలంబు, వీడు లేకున్న పురం అటవీ స్థలంబు, వీని బొందని జన్మము.